అందరికీ నమస్తే అండి. షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న రిలేషన్ ఏమిటి? సొంత అన్నా చెల్లెలు, ఇంకా దాని గురించి మనం ప్రశ్నించాల్సిన పనే లేదు. అయితే పేరుకి రక్త సంబంధీకులుగా అన్నా చెల్లెళ్ళ, లేదా నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఆ ఎమోషన్స్, సెంటిమెంట్స్, కనెక్షన్స్, రిలేషన్స్ సజీవంగా ఉన్నాయా లేదా? ఇది కుటుంబ పరంగా అత్యంత సున్నితమైన అంశం. దీన్ని రాజకీయంగా వాడుకునే అవకాశాలు లేకపోలేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లోనే అన్నారు, కుటుంబాల మధ్య చిచ్చు పెడుతున్నారు అని. సో వాళ్ళిద్దరి మధ్య ప్రతిపక్షాల వాళ్ళే చిచ్చు పెడుతున్నారు అని జనానికి చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశారు. సరే, అదంతా అయిపోయింది. షర్మిల గారి కుమారుడు వివాహం ఉంది ఫిబ్రవరి పదిహేడో తేదీ అనుకుంటా. ఈ జనవరి పద్దెనిమిదో తేదీనేమో ఎంగేజ్మెంటు, ఫిబ్రవరి నెలలోనేమో వివాహం. సో సొంత మేనమామ ఈ రాజారెడ్డి, వైఎస్ షర్మిల గారి అబ్బాయి రాజారెడ్డికి, పెళ్లి కొడుకు రాజారెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత మేనమామ. సో దగ్గరుండి పెళ్లి జరిపించాలి. కేవలం పెళ్ళికి వెళ్ళడమో ఎంగేజ్మెంట్కి వెళ్ళడమో కాకుండా ఒక రెండు రోజులు ముందే వెళ్ళాలి. పోనీ సీఎం గారు కాబట్టి పరిపాలన వ్యవహారాలు చేతుల్లో ఉంటాయి కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి ముందు రోజు వెళ్ళకపోయినా అదే రోజైనా సరే వెళ్ళి ఒక రోజంతా అక్కడ ఉండొచ్చు, తప్పేమీ లేదు. సో మరి వెళ్తారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అదే ఇక్కడ డౌట్. పోనీ ఆయన వెళ్ళకపోయినా ఆయన కుటుంబ సభ్యులు, ఆయన సొంత కుటుంబం వాళ్ళు వెళ్తారా లేదా, ఆయన ఇంటి మనుషులు వెళ్తారా లేదా, వెళ్ళి ఒక రెండు మూడు రోజుల పాటు అక్కడ పార్టిసిపేట్ చేస్తారా లేదా అనేది ఇక్కడ సమస్య. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎన్నికల పరీక్షే. ఎన్నికల ముందే, ఎన్నికల తర్వాత పెళ్ళి అనుకోండి పెద్ద సీరియస్గా తీసుకోక్కర్లా, కానీ ఎన్నికలకు ముందే పెళ్ళి, పెళ్ళికి వెళ్తారా లేదా అనేది అందరూ ఎదురు చూస్తారు. ఒకవేళ పెళ్ళికి వెళ్లకుండా ఆ రోజు టీడీపీ, ఆ తర్వాత ఎప్పుడో టీడీపీని మీద ఏడిస్తే టీడీపీ వాళ్ళు మా మధ్య రిలేషన్స్ చెడగొడుతున్నారు, మా మధ్య పుల్లలు పెడుతున్నారు అని ఏడిస్తే ఎవరు నమ్మరు. మీకు పెళ్ళికి చెప్పింది మీ చెల్లి, సొంత చెల్లి, సో మీరు వెళ్ళారా లేదా అనేది జనం చూస్తారు. జనం అదే చూస్తారు. మీరు వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా టోల్ గేట్లు పెట్టారా, మీరు వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మనుషులను అడ్డం పెట్టి అడ్డుకున్నారా, లేదా ఏమైనా షర్మిల గారిని మీ అన్నగారిని రానివ్వద్దని ఏమైనా చెప్పారా, మీ ఇద్దరి మధ్య ఏమైనా పుల్లలు పెట్టారా, అగాధం వేశారా, అదేమి జనం ఆలోచించరు. చెల్లెలి ఇంట్లో శుభకార్యం, అన్న వెళ్తున్నారా లేదా, ఎంత హార్ట్ఫుల్గా దీవించారు, ఎంత హార్ట్ఫుల్గా పార్టిసిపేట్ చేశారు అనేది చూస్తారు. సో నిజానికి షర్మిల గారు ఇన్విటేషన్ కార్డు వెళ్ళడానికి వెళ్ళినప్పుడే, ఇవ్వడానికి వెళ్ళినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇష్టపూర్వకంగా తీసుకోలేదని మొన్న ఆంధ్రజ్యోతిలో రాశారు. ఆంధ్రజ్యోతిలో రాశారు, మనం చూసాం. బీజేపీతో ఇబ్బంది అవుద్ది, ఆమె షర్ ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళింది, సో వద్దు అన్నారని మనం చూసాం. కానీ అదంతా మనకు అనవసరం. కానీ షర్మిల గారు అయితే కార్డు ఇచ్చారు, ఇన్విటేషన్ కార్డు ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి, వెళ్తారు.
ఎంత హార్ట్ఫుల్గా వెళ్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు, అక్కడ ఎంతగా పార్టిసిపేట్ చేస్తారు, ఓన్ కార్యక్రమాన్ని ఓన్ చేసుకుంటారా లేదా, లేదు జస్ట్ ఇతరుల పెళ్ళిళ్ళకి నాయకుల పిల్లల పెళ్ళిళ్ళకి వెళ్తున్నట్టు జస్ట్ అలా వెళ్ళి ఒక ఫోటో దిగి ఇలా ఉండి ఒక ఫోటో దిగి ఒక దండం పెట్టుకొని వచ్చేస్తారా, అసలు ఎలా ఇన్వాల్వ్ అవుతారు అనేది అక్కడ సబ్జెక్టు. దాన్ని బట్టి ఆ నెక్స్ట్ పొలిటికల్ వేవ్ మారే అవకాశం ఉంటుంది. ఆ పెళ్లి ప్రభావం, ఆ పెళ్లిలో జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయ్యే తీరు ప్రభావం, ఆ పెళ్లి సందర్భంగా అక్కడ జరిగే పరిణామాల ప్రభావం ఖచ్చితంగా ఆ జిల్లాలో ఉంటుంది. మొత్తం రాష్ట్రం మొత్తం ఉంటుందో లేదో చెప్పలేను, కానీ వైఎస్ ఫ్యామిలీ అభిమానుల్లోనూ కడప జిల్లాలోనూ సొంత ఫ్యామిలీ అభిమానుల్లో ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అది ఎంత పరీక్ష, వైసీపీకి ఒక పెద్ద పరీక్ష లాంటిది, ఒక రకంగా సింపుల్గా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద పరీక్ష లాంటిది. ఆ పెళ్లిలో ఎంత ఇన్వాల్వ్ అయితే అంత మంచిది, లేకపోతే మాత్రం కావాలని తెంపుకుంటున్నారనేది జనంలోకి వెళ్తుంది, అది వైసీపీకే నష్టం. Thank you.